హాయ్ అండి అందరికీ, welcome to my channel MB vlogs అండి. ఈరోజు మన ఛానల్లో అయితే కొత్త స్టాక్ అయితే వచ్చింది. ఇంకా నేను ఒకేసారి కాకుండా ఏ ఏ మోడల్స్ మీరు అడుగుతున్నారో ఆ మోడల్స్ తెప్పిస్తున్నా. కట్ వర్క్ శారీస్ అడుగుతున్నారు, ప్లెయిన్ తెప్పించా అండి. ఇంకా మీకైతే ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంకా మీకు శారీస్ కావాలంటే మాత్రం ఓన్లీ వాట్సాప్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు శారీస్ అయితే చూపిస్తాండి ఫ్రెండ్స్. మీ ముందే ఓపెన్ చేస్తున్న శారీస్ అయితే బెండ్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. వెంటనే కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. 8247795235 అనే నెంబర్కి మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కావాలనుకున్న వాళ్ళు మీ అడ్రస్లో మెయిన్ మీ pin code number, phone number, house number compulsory ఇవ్వండి. చాలామంది అయితే మీ నేమ్ కూడా ఇవ్వండి. అట్లా మిస్ చేస్తారు కొన్ని కొన్ని అడ్రస్లు రాసేటప్పుడు మాకు మళ్ళీ ప్రాబ్లం అవుతుందండి, ఏమనుకోవద్దు. ఒక చిన్న రిక్వెస్ట్ అంటే మీకు కరెక్ట్గా రావాలి కదా మేము పంపించిన కొరియర్ కూడా, అందుకనండి. ఇంకా మీకు శారీస్ అయితే నేను చూపిస్తా. ఇంకోటి ఏంటంటే టైంపాస్కి మాత్రం కొందరు శారీస్ పక్కకు ఉంచండి మేము తీసుకుంటామని కూడా అంటున్నారు. ఇంకా అట్లా ఫొటోస్ తీసి ఇది ఉంచండి నేను తీసుకుంటా అనే వాళ్ళు అట్లా చేయకండి. కన్ఫామ్గా కావాలన్న వాళ్ళు మాత్రమే నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇప్పుడు మీకు శారీ చూపిస్తున్నా, మీ ముందే ఓపెన్ చేస్తున్నా. మీరు అడిగిన మోడల్ శారీస్ తెప్పించిన నేను ట్రెండింగ్లో. ఇంకా చూడండి, కట్ వర్క్ శారీస్ అండి. కట్ వర్క్ అడిగారు కదా, ఓన్లీ 700 ఫ్రీ షిఫ్టింగ్ చేస్తున్నా అండి నేను. కట్ వర్క్లో శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదిగోండి క్రీమ్ కలర్, నేను ఒక శారీ తీసి కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే కలర్స్ చూసుకోండి, ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కలర్స్. ఒక శారీ తీసి మీకు నేను చూపిస్తా ఫోల్డింగ్ చేసి. చాలా మంచి కలర్స్ అయితే వచ్చినాయండి ఫ్రెండ్స్. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా. అసలు క్లాత్ కూడా సూపర్ లేజర్ ప్లేన్ తీసుకొచ్చా అండి నేను. లేజర్ క్లాత్ అయితేనే బాగుంటుందని లేజర్ తీసుకొచ్చా. కట్ వర్క్ అయితే వచ్చింది చూడండి శారీ. ఇంకా బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, సూపర్గా వచ్చిందండి బ్లౌజ్ కూడా. అసలు అప్పట్లో కొన్ని మూవీస్లలో రాసి సౌందర్య మూవీస్లలో వచ్చినాయండి శారీస్, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి మనకి. సూపర్ షైనింగ్ ఉందండి, వర్క్ కూడా సూపర్గా వచ్చింది. బ్లౌజ్ అయితే సూపర్ లుక్ ఉంది. ఇంకా ఇట్లా మనకి బార్డర్, కట్ వర్క్ బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ తోటి మనకి శారీ బ్లౌజ్లో ఆ కలర్ షైనింగ్ వస్తుంది చూడండి. శారీ అయితే ఇంకా మీకు చెప్పేది ఏముందిలేండి, ఇంకా మొత్తం cut work blouse sari plain, చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ అయితే.
ఇందులో కలర్స్ అయితే మీకు నేను చూపిస్తాను అండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి 8247795235 అనే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. 700 ఫ్రీ షిఫ్టింగ్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఆలస్యం చేయకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా ఉన్న కలర్స్ అయితే ఇవి. నేను ఎక్కువగా తెప్పియట్లేదండి, మీరు అడిగిన వరకే తెప్పిస్తున్నా. ఇంకా అయిపోతే మళ్ళీ మోడల్స్ ఉంటాయో లేవో కూడా తెలీదు. ఇందులో కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసుకోండి. కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి, చాలా బాగున్నాయి. క్రీమ్ కలర్ సూపర్ ఉందండి. క్రీమ్ కలర్ అసలు ఎంత మంచి లుక్ వస్తున్నాయో. ట్రెండింగ్ కట్ వర్క్. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆలస్యం చేయొద్దండి. 700 free shifting all over India. ఈ కలర్ అయితే చాలా బాగుందండి, లైట్ కలరు. అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. అసలు ఎంత మంచి కలర్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. నైట్ ఫంక్షన్స్కి మనకి సూపర్ లుక్ ఉంటాయండి ఈ శారీస్ అయితే. చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్స్. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మీకు కవర్లో నుంచి కనిపిస్తాయో లేవో అని నేను ఇట్లా క్లియర్గా చూపిస్తున్నా. చాలామంది కవర్స్ తీసి చూపి అక్క అంటున్నారు. స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఆలస్యం చేయొద్దు. ఫస్ట్ ఎవరిది తీసుకుంటారో మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. 700 ఫ్రీ షిఫ్టింగ్ అండి. All over India shifting charge కూడా మీకు నేను ఇవ్వట్లేదు, నేనే వేసుకుంటున్నా. సూపర్ సూపర్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. 700 రూపీస్ మాత్రమే ఓన్లీ. కట్ వర్క్ వచ్చింది శారీకి కూడా కట్ వర్క్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ అయితే మంచి లుక్ తోటి వచ్చిందండి. క్లాత్ అయితే లేజర్ అండి. దీంట్లో క్వాలిటీస్ కూడా ఉంటాయి, కానీ నేను దీంట్లో నెంబర్ 1 క్వాలిటీ తీసుకొచ్చా అండి. క్లాత్ చూసి తీసుకొచ్చా, మంచి క్లాత్ ఉండాలి. ప్లెయిన్లో లేజర్ క్లాత్ అయితే చాలా బాగుంటుందని లేజర్ తీసుకొచ్చిన అండి. ఇదిగోండి ఇందులో కలర్స్ అయితే ఇవి, ఇంకా ఈ ఎల్లో కూడా ఉంది. ఇంకా ఇదిగోండి కట్ వర్క్ ఇట్లా వచ్చింది శారీకి, మంచి లుక్ వచ్చింది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆలస్యం చేయకుండా వెంటనే ఎవరు ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకైతే అన్ని మంచి కలర్సే ఉన్నాయి. ఇంకా అస్సలు ఆలస్యం చేయకండి. 8247795235 అనే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ 700 రూపీస్కి శారీ మీ ఇంటి ముందుకు వచ్చేస్తుంది. Free shifting all over India, ఎక్కడికైనా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తా అండి. ఓకేనా అండి? Thank you for watching అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్ మరి.